నమస్తే, welcome to TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ మున్సిఫ్ కోర్టును జిల్లా జడ్జ్ వసంత పాటిల్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఇల్లందు principal junior civil judge Devarapalli కీర్తి చంద్రికారెడ్డి పుష్పగుచ్చం అందించి సాదరంగా స్వాగతం పలికారు. ఈ క్రమంలోనే బార్ అసోసియేషన్ అధ్యక్షులు, సభ్యులు జిల్లా జడ్జిని శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా జడ్జి మాట్లాడుతూ ఇల్లందు కోర్టులో ఖాళీగా ఉన్న సిబ్బందిని వీలైనంత త్వరగా భర్తీ చేస్తామని, నూతన భవన నిర్మాణాలకు నిధులు త్వరలో మంజూరు చేస్తామని పేర్కొన్నారు. ఈ సందర్భంగానే పలు రికార్డులను తనిఖీ చేశారు. కార్యక్రమంలో జిల్లా court AO Anitha Vani, ఇల్లందు bar association అధ్యక్షులు మామిడి సత్యప్రకాష్, ఉపాధ్యక్షులు భూక్య రవి కుమార్ నాయక్, జాయింట్ సెక్రటరీ కీర్తి కార్తిక్, కోశాధికారి ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। बगल सेस। गार्ड विसर्जन।
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 news.